మొబైల్ హంట్ సేవలు వినియోగించి నెల రోజుల వ్యవధిలో Tirupathi జిల్లా పోలీస్ యంత్రాంగం డెబ్బై రెండు లక్షల విలువైన మొబైల్ ఫోన్లు రికవరీ చేసింది. గత నెల రోజుల వ్యవధిలో నాలుగు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసిన పోలీసులు ఇప్పటిదాకా ఏడు విడతల్లో చోరీకి గురైన సుమారు ఐదు కోట్ల విలువైన మొబైల్ ఫోన్స్ రికవరీ చేసిందని సిఈఐఆర్ సిటిజన్ పోర్టల్ ద్వారా మొబైల్ పోయిన వెంటనే ఫిర్యాదు చేస్తే సెల్ ఫోన్స్లో ఉన్న సమాచారం కూడా దుర్వినియోగం కాకుండా సెల్ ఫోన్ బ్లాక్ అవుతుందని పోలీస్ యంత్రాంగం పేర్కొంది. మొబైల్స్ పోగొట్టుకున్న బాధితులకు సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందించామని Tirupathi ఎస్పీ పరమేశ్వర్రెడ్డి అన్నారు. స్థానికులే కాకుండా Tirupathi కొచ్చే యాత్రికులు కూడా మొబైల్ హంట్, వాట్సాప్ సర్వీసులను సిఐఈఆర్ పోర్టల్ సేవలను సద్వినియోగం చేసుకోవాలంటూ కోరారు.
Tirupathi జిల్లాలో గత సంవత్సర కాలంలో మొబైల్ హంట్ అనే వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి ఎవరైతే పిలిగ్రిమ్స్ కానీ Tirupathi జిల్లా వాసులు కానీ తమ మొబైల్ ఫోన్ పోగొట్టుకుంటేనే దానికి మెసేజ్ చేస్తే మనం వాళ్ళ కంప్లైంట్ రిజిస్టర్ చేయడం, అలాగే సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కల్పిస్తున్న సదుపాయం ఉపయోగించుకొని వాళ్ళ మొబైల్ ఫోన్స్ ఎక్కడైనా పోగొట్టుకుంటే దాంట్లో రిజిస్టర్ చేయడం కానీ, తద్వారా వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా మనం పరిశీలించి వాళ్ళని మ్యాక్సిమం రికవర్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం గత నెల కాలంలోనే నాలుగు వందల మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి సుమారు డెబ్బై రెండు లక్షలు విలువైన మొబైల్ ఫోన్స్ ఇవి ఇవన్నీ కూడా రికవరీ చేసి వాళ్ళ వాటి ఓనర్స్ అందరికి కూడా బై పోస్ట్ కానీ బై హ్యాండ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ WhatsApp hunt mobile hunt WhatsApp group ఏదైతే వాట్సాప్ నెంబర్ ద్వారా మనం ఈ సేవలు అందిస్తున్నాం, అలాగే C E I R central equipment identity register ద్వారా ఇప్పటి వరకు మనం ఏడు విడతల్లో సుమారు రెండు వేల రెండు వందల ముప్పై ఫోన్స్ వాటి విలువ వచ్చి నాలుగు కోట్ల రూపాయలు సుమారు. ఈ ఎనిమిదో విడతలో నాలుగు వందల ఫోన్స్ డెబ్బై రెండు లక్షలు, మొత్తం కలిపి రెండు వేల ఆరు వందల ముప్పై మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి నాలుగు లక్షల నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల నలభై వేల రూపాయలు విలువైన మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా వాళ్ళ ఓనర్స్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ కొరియర్ సర్వీసెస్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్పంచుకుంటున్నారు.